నిన్ను నా చేతులతోనే కొట్టి చంపేస్తాను అని శరణ్య షమీరను కొట్టబోతూ ఉంటే అనన్య వచ్చి శరణ్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. అక్క నువ్వేంటిక్కడా? ఓ మా జీవితంలో మంట పెట్టాలని చూసింది నువ్వేనన్నమాట. అయితే ఇప్పుడు కొట్టాల్సింది షమీరను కాదు నిన్ను అని చెప్పి శరణ్య అనన్యపై చెయ్యెత్తుతుంది. ఇక అనన్య శరణ్య చేతిని గట్టిగా పట్టుకొని ఒక్కసారిగా విదిలించేస్తుంది. నీకు కొంచెమైనా సిగ్గుందా? చెల్లెలి కాపురాన్ని నాశనం చేయాలని చూస్తావా? నీ సంగతి చెప్తా ఉండు అని శరణ్య అటు ఇటు చూస్తుంటుంది. అమ్మవారి చేతిలో కత్తి కనిపిస్తుంది. కత్తి తీసుకొని షమీర దగ్గరకు వచ్చి షమీర పీకపై కత్తి పెడుతుంది. ఏయ్ శరణ్య, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీరు ముందుకి అడుగేస్తే ఈ షమీర పీక కోసేస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ అక్కడే ఆగిపోతాడు. ఏయ్ లేవవే లే, నా మొగుడు నీకు కావాలనే, నీకు పెళ్లి కావాలా అనే, తీయవే తీయి, ఆ తలకి ఉన్న బాసికం తీయి అని చెప్పి శరణ్య షమీరను అంటూ ఉంటుంది. ఏయ్ శరణ్య, పిచ్చిగా చెయ్యకు అని చెప్పి దర్శన్ అంటాడు. ఎవరండి పిచ్చిగా చేస్తుంది? నా మెడలో మీరు పసుపు తాడు కట్టారు, నాకు విడాకులు ఇవ్వలేదు. అలాంటప్పుడు మీరు మరో పెళ్లి ఎలా చేసుకుంటారు? నీకు పెళ్లి కావాలా అనే పెళ్ళి, నీ పెళ్లికి పూలు కావాలా, పసుపు కుంకుమలు కావాలా? కాదే, నీ పెళ్లికి కావాల్సింది బూడిద బొగ్గులు అని చెప్పి శరణ్య పెళ్లి మండపంలో ఉన్న పూలు, పసుపు, కుంకుమ అన్నిటినీ కూడా పారేస్తూ ఉంటుంది. శరణ్య నీకు పిచ్చి పట్టిందా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక మంగళసూత్రం కూడా తీసుకొని విసిరేయబోతూ ఉంటే దర్శన్ శరణ్య చేతిని గట్టిగా పట్టుకొని శరణ్య చేతిలో నుంచి మంగళసూత్రం లాక్కొని శరణ్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నేను షమీరను ప్రేమించాను, షమీరనే పెళ్లి చేసుకుంటాను అని దర్శన్ అంటాడు. ఇక అనన్య ఎక్కడ చచ్చారా, త్వరగా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో రౌడీలు వస్తారు. శరణ్య రెండు చేతులు గట్టిగా పట్టుకుంటారు. ఏమండి, మీరు చేస్తుంది మంచిది కాదండి, మంచి పని కాదు. మీరు ఆ షమీర మెడలో తాళి కడితే మన ఇంటి పరువు పోతుంది, అత్తయ్య గారు బాధపడతారండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. శరణ్యను పెళ్లి చేసుకోవద్దండి, నేను మీ భార్యని, మీరు నా మెడలో మూడు ముళ్ళు వేశారు, నాకు విడాకులు ఇవ్వకుండా మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవటం కరెక్ట్ కాదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంట్రా ఇంకా దాని ఉపన్యాసాలు వింటున్నారు, దాన్ని లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి అనన్య అంటుంది. ఇక రౌడీలు శరణ్యను ఒక రూమ్లోకి తీసుకెళ్లి రూమ్లో పెట్టి లాక్ చేసేస్తారు. ఇక శరణ్య విండోలో నుంచి దర్శన్ శర షమీరా పెళ్లి చేసుకుంటూ ఉంటే అలా చూస్తూ, ఏవండి వద్దండి, ప్లీజ్ అండి, నేను చెప్పేది వినండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. దర్శన్ షమీరా ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ పీటల మీద కూర్చుంటారు. ఇక శరణ్య ఉన్న రూమ్లో అర్ధనారీశ్వర ఫోటో ఉంటుంది. ఆ ఫోటోని చూసి, ఏంటమ్మా నీ కళ్ళ ముందు ఇంత అన్యాయం చేస్తుంటే చూస్తూ ఉన్నావు, నువ్వు నిజంగా అర్ధనారీశ్వరుడివే అయ్యుంటే కనుక నాకు న్యాయం చెయ్యి, నా మెడలో కట్టిన పసుపు తాడికి విలువ లేదా? అర్ధేచ కామేచ నాతి చరామి అని ప్రమాణం చేసిన ప్రమాణాలకు విలువ లేదా? చెప్పు తల్లి చెప్పు, నువ్వే గనక ఉంటే గాలి నింగి నేర అన్నిటినీ కూడా ఏకం చేసి ఈ పెళ్లి ఆపు. మా అత్తయ్య గారు ఎక్కడ ఉన్నా ఇక్కడికి వచ్చి పెళ్లి ఆపేలా చెయ్యి తల్లి, పంచభూతాలు ఉన్నాయని నిరూపించు తల్లి అని చెప్పి శరణ్య తన తలను గోడకేసి బాదుకుంటూ అర్ధనారీశ్వర ఫోటోని నమస్కరించుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు ఆనంద భైరవి నిద్రపోతూ ఉంటే రూమ్లో ఏదో పెద్ద సౌండ్ వస్తుంది. ఆనంద భైరవి ఒక్కసారిగా లేచి కూర్చొని ఏంటి నేను ఇంత మత్తుగా నిద్రపోయాను అని మనసులో అనుకుని వెంటనే ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటుంది. శరణ్య ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేసింది అని చెప్పి కాల్ బ్యాక్ చేస్తుంది. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య పంపించిన మెసేజ్ ఆనంద భైరవి చూస్తుంది. అత్తయ్య గారు, దర్శన్ షమీరా శివాలయంలో పెళ్లి చేసుకుంటున్నారు, మీరు త్వరగా అక్కడికి వచ్చేయండి, నేను అక్కడికే వెళ్తున్నాను అని చెప్పి మెసేజ్ చేస్తుంది. ఆ మెసేజ్ చూసిన వెంటనే ఆనంద భైరవి షాక్ అవుతుంది. శరణ్య ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? దర్శన్ షమీరా పెళ్లి అయిపోయిందా, అందుకే లిఫ్ట్ చేయట్లేదా, లేకపోతే శరణ్యను వాళ్ళు ఏమైనా చేసుంటారా అని ఆనంద భైరవి మనసులో అనుకొని వెంటనే కార్లో బయ గుడికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి ఆనంద భైరవిని లాక్ చేశాను కదా, అయినా కూడా నా మనసంతా దడగా ఉందేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య ఏం చేస్తుందో అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. శరణ్య రూమ్ దగ్గరకు వెళ్ళి చూస్తూ ఉంటుంది. శరణ్య అర్ధనారీశ్వర ఫోటోకి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఏంటి చెల్లమ్మా, ఏంటమ్మా దేవుడు వచ్చి కాపాడతాడానా, ఫోటోకి నమస్కారం చేసుకుంటున్నావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. అక్క, అసలు చెల్లెలి కాపురాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు, నీకు ఇదేం పాడు బుద్ధే, చెల్లెల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే నువ్వు బాగుపడవే అని చెప్పి శరణ్య అనన్యను అంటూ ఉంటుంది. హలో, నువ్వేదో శాపనార్థాలు పెడితే నేను భయపడిపోతాననుకున్నావా? అలాంటి వాటికి ఈ అనన్య లొంగదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నేను శ్రావణ శుక్రవారం పూజ చేసుకుని వచ్చాను, నాకు అన్యాయం చేయాలని చూస్తే ఆ అమ్మవారు తప్పకుండా శిక్ష వేస్తుంది, ఆ అమ్మవారు ఏదో ఒక రూపంలో వచ్చి అడ్డుకుంటుంది, చూస్తూ ఉండు అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటుంది. అప్పుడే గుడిలో గంట మోగుతుంది. చూసావా, నేను చెప్పిన మాటకు సత్యం పలికింది ఆ అమ్మవారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇది గుడి, గుడి అన్నాక గంట మోగుతూనే ఉంటుంది, దాన్ని సత్యం అసత్యం అంటే కుదరదు కదమ్మా అని చెప్పి అనన్య అంటుంది. నీ సవితికి నువ్వే ఎదురు వచ్చి హారతివ్వాలి, రెడీగా ఉండు అని చెప్పి అనన్య శరణ్యకు చెప్పి విండో వేసేసి వెళ్ళిపోతుంది. బాబు, దుర్ముహూర్తం పోయి మంచి ముహూర్తం వచ్చింది, ఇప్పుడు అమ్మాయికి నువ్వు జీలకర్ర బెల్లం పెట్టు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఈ జీలకర్ర బెల్లంతోనే అసలు సమస్యలు వచ్చాయి, డైరెక్ట్గా తాళే కట్టించండి పంతులు గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అయ్యా తాళి కట్టు అని చెప్పి పంతులు గారు దర్శన్కి మంగళసూత్రం ఇస్తారు. దర్శన్ చాలా సంతోషపడుతూ మంగళసూత్రం తీసుకొని లేచి నుంచుంటాడు. షమీరా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అదే సమయానికి ఆనంద భైరవి గుడికి వస్తుంది. పరిగెత్తుకుంటూ లోపలి వరకు వస్తుంది. దర్శన్ సమీర మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. అదే సమయానికి అమ్మవారి ముందు ఉన్న రెండు త్రిశూలాలు తీసుకొని ఆనంద భైరవి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక ఆనంద భైరవి రెండు త్రిశూలాలు తీసుకొని దర్శన్ దగ్గరకు వచ్చి దర్శన్ కట్టబోయే తాళికి గురి చూసి విసిరి కొడుతుంది. దాంతో తాలిబొట్టు తాళ్ళు వెళ్ళి చాలా దూరంలో పడుతుంది. ఇంకా ఆనంద భైరవి తన చేతిలో ఉన్న త్రిశూలం తీసుకుని షమీర దగ్గరకు వెళ్తూ ఉంటే షమీర పీటల మీద నుంచి లేచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి వెనకే త్రిశూలం తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక షమీరా అనన్య ఇద్దరు కూడా ఆనంద భైరవిని చూసి పరిగెడుతూ ఉంటారు. ఆనంద భైరవి త్రిశూలం తీసుకొని వాళ్ళిద్దరిని పొడవటానికి వెనక వెళ్తూ ఉంటుంది. ఇక దర్శన్ అమ్మ ఆగమ్మా ఆగమ్మా అని చెప్పి బ్రతిమలాడుతూ వెనుక వెళ్తూ ఉంటాడు. ఇక అనన్య సైడ్కి వెళ్ళి తప్పించుకుంటుంది. ఆనంద భైరవి మాత్రం షమీర వెనుక త్రిశూలంతో పొడవటానికి పరిగెడుతూ ఉంటుంది. ఇక షమీర కాలు జారి మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ కింద పడిపోతుంది. ఇక ఆనంద భైరవి షమీర దగ్గరకు వెళ్తుంది. షమీరను త్రిశూలంతో పొడవబోతూ ఉంటే వద్దండి నన్ను వదిలేయండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఎందుకు వదిలేయాలే నిన్ను? నా కోడలు కొడుకు జీవితాన్ని నిప్పుల గుండం చేసినందుక, లేకపోతే భార్యను బలి పశువును కూడా చెయ్యటానికి వెనకాడకుండా నా కొడుకుని ఏమార్చినందుక చెప్పవే చెప్పు, ఎందుకు నిన్ను వదిలిపెట్టాలి అని ఆనంద భైరవి షమీరను అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అండి నన్నేం చెయ్యొద్దు వదిలేయండి అని చెప్పి షమీర అడుగుతూ ఉంటే ఆనంద భైరవి త్రిశూలం తీసుకుని షమీరను పొడవటానికి సిద్ధంగా ఉంటుంది. అమ్మవారి సాక్షిగా నా కోడలి జీవితాన్ని కాపాడటం కోసం నేను బలిదానం చేస్తున్నాను అని చెప్పి ఆనంద భైరవి త్రిశూలం తీసుకొని షమీర కడుపులో పొడవబోతూ ఉంటుంది. ఇక అప్పుడే షమీర టెన్షన్ పడుతూ వద్దండి వద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దర్శన్ వచ్చి ఆనంద భైరవి కాళ్ళు పట్టుకుంటాడు. ప్లీజ్ అమ్మా షమీరను వదిలిపెట్టు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు వదిలిపెట్టాలి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ అమ్మా నేను చెప్తేనే షమీర వచ్చింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. వదిలిపెట్టను, నా కోడలి కాపురం బాగుండాలి, ఎవరిని వదిలిపెట్టను, నా కోడలికి అన్యాయం చేయాలని చూసిన ప్రతి ఒక్కరిని వదిలిపెట్టను అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.